శ్రీ గురుభ్యో నమః. సభలో ఆసీనులైనటువంటి అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, గురువులకు అందరికీ ద్వాదశి నమస్కారములు చేసుకుంటూ, శ్రీరాజయోగీంద్రపాద కమల సేవకం పోలోజు వీరయాచార్య గురుదాస్యం పరిపూర్ణానందయాచార్యవర్యం శ్రీ నిర్మలానంద చంద్రప్పాచార్య సద్గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. వందేహం గురు పాద పద్మములకున్ వందే సుబోధోక్తికిన్ వందేహం గురు చరిత సంగ్రాహమునకున్ వాంగ్మానస సుశ్రేణికిన్ వందేహం గురునామదేహమునకున్ వందే గురుస్థలమునకున్ వందేహం గురు భక్త బృందమునకున్ వందే సమజ్ఞాతకున్. మానవ జన్మ ఎన్నో ఎత్తిన తర్వాత కానీ ఆత్మజ్ఞానము లభించడం లేదు. అనేక నరజన్మాని ఆత్మజ్ఞానంచ లభ్యతే, ఆత్మజ్ఞానం అనంతాని పూర్ణబోధంచ లభ్యతే అని మనకు శృతి ప్రమాణం ఉంది. అంటే నరజన్మలు ఎన్నో ఎత్తిన తర్వాత అప్పుడు జ్ఞానం కలిగిన మానవ జన్మ వచ్చి అప్పుడు ఆత్మ అనే జ్ఞానం, ఆత్మను తెలుసుకోవాలనే జ్ఞానము స్పృహ మనిషి లోపల సంచితాంశములో నుండి ఉద్భవిస్తుంది. మరి అలాంటి జన్మలు అనేకం వచ్చిన తర్వాత అప్పుడు ఆత్మ సాక్షాత్కారం కలిగి ఓహో ఆత్మ అంటే వస్తు నిశ్చయంగా ఇది ఆత్మ అని గుర్తెరిగే జ్ఞానము కలిగిన జన్మ వస్తుందని మనకు పెద్దలు వచిస్తున్నారు. మరి ఆ విధంగా ఇక్కడ ఇప్పుడు పూజలు అందుకున్న వాళ్ళు, పూజలు జరిపించిన వాళ్ళు, మరి శ్రోతలు, భక్తులు, గురువులు అందరూ కూడా ఎంతో పూర్వపుణ్యం కలిగిన వాళ్ళు కాబట్టే ఇక్కడ ఈ బోధలో కొనసాగుతున్నారు. ఎందుకంటే పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు. పురుషుడు అంటే జీవుడు, జీవుడు అని అర్థం. ఇక్కడ స్త్రీ పురుషులు అనే వస్తుభేదం ఏం లేదు, అక్కడ జీవత్వం అనేదే పురుషుడు అని. అయితే ఈ పూర్ణభావం తెలవడానికి పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు, అట్లు పుట్టకున్న అతి కష్ట సాధ్యంబు అఖిల జీవ సంఘ ఆత్మలింగ అని మనకు పెద్దల వచనం.
మరి ఈ విధంగా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పరిపూర్ణ బోధయందు ఆరుఢత సిద్ధిస్తుందని పెద్దలు ఇప్పటిదాకా నుడివినరు, ఎన్నో రకాలుగా చెప్పారు. సాధన సంపత్తి కలిగిన వాళ్ళకు మాత్రమే ఇది ఈ విషయము బోధపడుతుంది అని అందరం మనం ఇందులో సాధన మార్గంలో ఉన్న వాళ్ళమే వినాలా, ఆ విన్నదానిని మననం చేయాలి. విన్నదాన్ని మననం చేస్తే అది నిధి, అంటే నీకు జ్ఞానంలో నిక్షిప్తమయ్యి ఆ విషయము దృఢమవుద్ది అని. విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలుసును. విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలుసును. వినచెప్ప నేరకుండిన మనుషులు దీనందుండే ధర్మము ఎరిగేరా, దీనందుండే మర్మము ఎరిగేరా. జనులే కొబ్బరికాయ తిననేర్పుగలవారు, తిననేర్చునా కోతి తనకు ఆ కాయ అబ్బినా. అంటే కోతికి కొబ్బరికాయ అబ్బితే దొరికితే ఏ విధంగా దాన్ని పైన ఉండే పెంకు అదంతా తీసేసి ఏ విధంగా తినలేదో ఆ విధంగానే ఈ బోధ ఎక్కువ సార్లు, కోటి సార్లు అనగా అనంతము, అంటే ఎన్ని లెక్కలేనన్ని సార్లు విన్న వాళ్ళకు మాత్రమే ఇది దృఢమవుతుంది అని పెద్దల వాక్కు ఆ విధంగా ఉన్నది. నాయన, తనువు వేరు తాను వేరని అనుకుంటివి కానీ అనదగదు సుమి. తనువును విడనాడు తాను నిలబడు చోటింకేది, రెండుగా ఒక్క తనువే అయినాది. తెలియము ఈలాగున తెలివే దేహము ఆయే, తెలివి దేహమును విడిచి తెలివి స్థిరముగా నిలబడు చోటింకేది, రెండుగా ఒక్క తెలివే అయినాది అని పెద్దల వాక్యము. మరి ఈ విధంగా ఆరుడత చెందితేనే మనకు ఈ పరిపూర్ణ బోధ దృఢమై ఆ నిశ్చయ జ్ఞానం కలుగుతుంది. మనకు ఈ పెద్దల మాటలు ఎన్నో ఉన్నాయి. రానిది పోనిది బయలని, లేనిది ఈ ఎరుక ఎనుచు లెస్సగా దృఢమవుదానుక ఎన్నుమునే బోధించిన తిన్నని ఈ బోధ శిష్యా తిలకం అర్వకుమి సృజనుల మూల పలక వెరువకుమి అని ఈ విధంగా ఎన్నో చెప్పారు. మరి ఈ నరజన్మానికి బంధనం ఎక్కడుంది? బంధం మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షయో, బంధం విషయాసక్తం మోక్షం నిర్విషయం మనః అని మనకు శృతి ప్రమాణాలు ఎన్నో వేదంలో ఉన్నాయి. మరి అవన్నిటిని మనము విద్యావంతులైతే విచారించగలుగుతారు. కానీ మనకు విద్య లేని వాళ్ళం ఏం చేస్తాం? మనం గురువుల ద్వారా గురుముఖమున ఏ నరులు ఇంటడో తిరిగి పుట్టడు వాడి ధరపై మునుపటి వాలే అని పెద్దలు వాక్ ఇచ్చిందున్నది, మాట ఇచ్చిందున్నది. నేను ఏ విధంగా నీకు బోధ చేస్తా అంటే నువ్వు చాలు చాలు అని నీవు వినడము, నీ మనస్సు ఎంతవరకు వినగలిగే సత్తా ఉందో నీ మనస్సు విని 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 విసిగిపోయి నీ మనస్సు లయమైపోయే వరకు నేను బోధ చేస్తాను నాయన. నీకు నీవే చాలు చాలు, ఇంతకంటే మరి లేదని చాలు చాలు అనేటట్టు బోధ నీకు చేస్తానని అభయప్రదానం చేసిన వాడు ఉన్నాడు. కాబట్టి ఎంతైనా గురువులు బోధించగలుగుతారు, మనకు వినే ఓపిక ఉండాలి, శ్రద్ధ ఉండాలి. కాబట్టి ఆ శ్రద్ధ ఉన్న వాళ్ళు తప్పకుండా ధన్యులవుతారని ఇది చేస్తూ చిన్న ఉపన్యాసాన్ని ఇంతతో ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.